తన ప్రాణాన్ని పణంగా పెట్టి బ్రిటిష్ వాళ్ళకి కబురు పంపించి లొంగిపోవటం, ఆ లొంగిపోయిన తర్వాత అక్కడి నుంచి తీసుకొచ్చి రాజేంద్రపాలెం అని చెప్పేసి ఉంటుంది. ఆ రాజేంద్రపాలెం దగ్గరికి వచ్చిన తర్వాత ఒక చెట్టు కట్టేసి అల్లూరి సీతారామరాజు కాల్ చేయడం జరిగింది. దాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే అంత్యక్రియలు చేసినటువంటి చోటు ఇది. అలాంటి ప్రదేశంలో మనం ఉన్నాం. అలాగే తన శిష్యులతో హత్తుకునే తత్వం ఉండేది. తనతో ఉన్నటువంటి అనుచరుల్ని ఏదో దూరంగా పెట్టడం గట్రా తెలియదు ఆయన. ఆయన ప్రతి శిష్యుడిని కూడా ఇలా భుజం తట్టి దగ్గరికి తీసుకున్నటువంటి స్వభావం ఉండేది. ఇవన్నీ సినిమాల్లో చూపించరండి. సినిమాల్లో అంతా కూడా తనకు ఒక హీరోయిన్ ఉన్నట్టుగాను ఇలాంటివి మనం చూస్తుంటున్నాం.
నేను అదే అడగబోతున్నాను. అల్లూరి సీతారామరాజు గారు అనుచరుడు యొక్క మనవడు కాబట్టి మీకు తెలిసి ఉంటుందని అడుగుదాం అనుకున్నాను. ఆ సీతమ్మ గారు ఎక్కడ ఉన్నారు, ఆ గ్రామం ఏంటి?
అది అది అసలు మా పెద్దలు ఎవరు మాకు అలాంటి విషయాలు చెప్పలేదండి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నిజానికైతే సినిమాల్లో చూపించేదంతా కూడా పూర్తిగా ఆ, అబద్ధం, కల్పితం.
చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
జై శ్రీరామ్. మేము నర్సీపట్నం వెళ్ళే ప్రయాణంలో కేడీపేట అని కృష్ణదేవిపేట. ఈ కృష్ణదేవిపేటలో మా డివిడి ప్రసాద్ గారు ఇక్కడ ఈ ఏరియాలో ధార్మిక కార్యక్రమాలు చేస్తారు. ఆయన స్వస్థలం ఇక్కడికి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో. అయితే ఈ రోజు దైవజనులు మా స్వతంత్ర పోరాట యోధులు అల్లూరి సీతారామరాజు గారు స్మారక పార్క్ అండి ఇది. ఈ పార్క్ విశేషాలు, ఇక్కడ ఈ మహానుభావుని యొక్క సమాధిని దర్శించుకోవడం జరిగింది. దాని గురించి వివరాలన్నీ మా డివిడి ప్రసాద్ గారు తెలియజేస్తారు.
నమస్కారం అండి. ఈ ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కృష్ణాదేవిపేట అంటే కేడీపేట అని చెప్పబడుతుంటది. అలాగే దీనికి మరొక పేరు ఏజెన్సీ లక్ష్మీపురం. ఈ ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళడానికి ముఖద్వారంగా ఉండటం, దీనికి ఏజెన్సీ లక్ష్మీపురంగా పేరు రావటం, అది కాలక్రమేణా బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ పోలీస్ స్టేషన్ వివిధ కార్యాలయాలను ఓపెన్ చేసేటప్పుడు దీనికి సంబంధించినటువంటి పక్క గ్రామం కృష్ణాదేవిపేట ఉంది, అంటే కేడీపేట ఉంది.
ఆహా.
ఆఫీసులన్నీ ఇక్కడ పెట్టడంతో కాలక్రమేణా మరి ఏజెన్సీ లక్ష్మీపురం వల్ల కేడీపేటగా మారింది. మరి అలాంటి ఏజెన్సీ లక్ష్మీపురం అనబడే ఈ కేడీపేట ఓ మొట్టమొదటిసారిగా అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడికి విచ్చేసి దీనికి కాస్తంత దూరంలో ఒక శివాలయం ఉంది. ఆ శివాలయం దగ్గర ఆయన ధ్యానం చేసుకోవటం, అలాగే దారి పక్కగా వెళ్తున్నటువంటి వ్యక్తులకు మజ్జిగ చల్లనీళ్ళు తాగడానికి నీళ్లు లాంటివి ఇస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అలా చూసి భక్తులకు పరిచయం అయ్యారు ఆయన. ఆ విధంగానే దారంటి వెళ్ళే వాళ్ళకి ఆ విధంగా పరిచయం. ఎప్పుడు ఆయన ఎవరితో గట్టిగా మాట్లాడడం కానీ ఇది ఉండేది కాదంట.
అయితే అదే ప్లేస్ లోన బ్రిటిష్ వాళ్ళు ఈ రోడ్డు పనులు ఇలాంటివి చేసేటప్పుడు పేమెంట్స్ ఇచ్చేవారు. ఆ గుడి దాని చుట్టూ చెట్లు ఉండడం వల్ల ఆ నీడలోనే, ఎందుకంటే ఏజెన్సీ వాసులంతా కూడాను పైనుంచి ఏమన్నా తీసుకొని వచ్చినటువంటి పాడి పంటలు గట్టా అమ్ముకోవాలంటే సంతకి ఇక్కడికి రావాలి. అలాగే పేమెంట్స్ తీసుకోవడానికి కూడా ఇక్కడికి వస్తున్నటువంటి టైంలో ఈయన అక్కడ ఉండడం, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ తరపున ఇస్తున్నటువంటి పేమెంట్లు ఇచ్చే వ్యక్తులు అనుకున్న కూలీ కన్నా తక్కువ ఇవ్వడంతో అప్పుడు మొట్టమొదటిసారిగా వాళ్ళు మా కూలీని దోసుకుంటున్నాం అని చెప్పి అడిగినప్పుడు వాళ్ళ మీద బ్రిటిషర్స్ కొట్టడం లాంటిది చూసి, ఆ సన్నివేశం చూసి మొట్టమొదటిసారిగా ఆయన దాన్ని ప్రశ్నించటం, ఆ ప్రశ్నించటము తన విప్లవ వీరుడుగా ఒక స్వామీజీలా ఓ సాధువులా వచ్చినటువంటి వ్యక్తి ప్రశ్నించి ఈ రోజు మన్యానికి విప్లవ వీరుడైనటువంటి పోరాట పరుని పంచిపెట్టినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. మరి అలాంటి వ్యక్తి అనుకోని రీతిలో ఇక్కడ ఉన్నటువంటి గిరిజనుల్ని బ్రిటిష్ వాళ్ళు ఇబ్బంది పెడుతుంటే ఆ ఇబ్బంది నుంచి కాపాడడానికి తన ప్రాణాన్ని పణంగా పెట్టి బ్రిటిష్ వాళ్ళకి కబురు పంపించి లొంగిపోవటం, ఆ లొంగిపోయిన తర్వాత అక్కడి నుంచి తీసుకొచ్చి రాజేంద్రపాలెం అని చెప్పేసి ఉంటుంది. ఆ రాజేంద్రపాలెం దగ్గరికి వచ్చిన తర్వాత ఆ ఒక చెట్టు కట్టేసి అల్లూరి సీతారామరాజు కాల్ చేయడం జరిగింది. దాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే అంత్యక్రియలు చేసినటువంటి చోటు ఇది. అలాంటి ప్రదేశంలో మనం ఉన్నాం. నిజం చెప్పాలంటే ఇది ఓ విప్లవ వీరుని యొక్క శరీరం కలిసినటువంటి చోటు ఇది. ఈ చోటు యొక్క ప్రత్యేకత ఇది. మరి ఎలాంటి వ్యక్తికైనా సరే ఈ దేశం, ఈ ధర్మం వీటి గురించి ఒకసారి తలుచుకోవాలి అంటే ఇలాంటి నేలని చూసి అదృష్టం రావడం కూడా అందరికీ రాదేమో. ఎందుకంటే దేశంలో చాలా మంది హిందూ బంధువులు లేదంటే భారతీయ తత్వాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటారు. కానీ ఈ మట్టి యొక్క గొప్పతనం అది. మరి అలాంటి సమాధిని ఈ రోజు మనం చూసి కలిసే అదృష్టం వచ్చింది. ఆ సహజంగా అల్లూరి సీతారామరాజు రూపాన్ని మనం చాలా దిక్కులు చూస్తుంటాం. ఆ చాలా పెద్ద మీసాల్లాగా ఉన్నట్టు, పెద్ద బలమైనటువంటి వ్యక్తిలాగా, పెద్ద పెద్ద అంబులు ధరించినట్టుగా ఆ కొన్ని పాత్రలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ నిజానికి Alluri Sitaramaraju just five and half feet మనిషి, చాలా చిన్నగా ఉన్నటువంటి వ్యక్తి. చూడగానే సాత్వికులు అనేటువంటిగా భావంతోనే ఉంటారు తప్ప ఎప్పుడు తన దగ్గర కోపం అనేది లేనటువంటి వ్యక్తిగా మా పూర్వీకులు చెప్పారు. ఎందుకంటే మా పూర్వీకులందరూ కూడా ఈయనతో గడిపినటువంటి వ్యక్తులు. మాకు ముఖ్యంగా మా అమ్మమ్మ అల్లూరి సీతారామరాజు కథలు కథలుగా చెప్పేది. ఆయన నడిచే నడవడిక, తీసుకునే ఆహారం. అలాగే అల్లూరి సీతారామరాజు ఎక్కడ కూడాను తను తీసుకున్నటువంటి ఆహారం అంటే అన్నం తిన్నట్టుగా ఇక్కడ ఎన్ని సంవత్సరాలు, సుమారు రెండున్నర సంవత్సరాల పాటు ఉన్నప్పటికీ ఎక్కడ అన్నం తిన్నట్టుగా ఎవరు చూసింది లేదు. ఆయన పాలు పళ్ళు మాత్రమే తీసుకుండేవారు. అలాగే తన శిష్యుల్ని ఎంత ప్రేమగా చూశారు, అంటే తన అనుచరుల్ని ఎంత ప్రేమగా చూశారు అన్న విషయంలో కూడా ఒక గొప్ప మెలకు ఉందండి. ఒక అంటే మంప అనే గ్రామంలోన ఒక దగ్గర భోజనాలు అవుతున్నాయట. శిష్యులందరికీ భోజనాలు అక్కడ ఏర్పాటు చేశారు. వేస్తున్నటువంటి టైంలోన అందరూ పెడుతుంది. ఆ తల్లి తనకున్నదంతా వండేసింది, ఇంకా ఏమీ లేదు. అన్నం ఆయనకు వడ్డించేటప్పుడు ఆ కుండ వడ్డించేటప్పుడు ఉంటది కదా శబ్దం, అట్లా ఉంటది కదా, తన చేతుకున్నటువంటి గాజులు కుండకు తగిలి శబ్దం వస్తే ఇంకా అన్నం లేదని అల్లూరి సీతారామరాజు గారు గ్రహించుకొని అమ్మ ఇంకేం మాట్లాడలేదట.
సౌండ్
అందరూ కూడా అంటే అన్నం తినే ముందు అల్లూరి సీతారామరాజు గారు ఒక ప్రార్థనలో చేయించేవారు. ఆ చేయించే దాన్ని బట్టి ఆ ఒకసారి అందరూ కూడా ప్రార్థన చేసిన తర్వాత అందరూ ఒక్కొక్క ముద్ద ఆమెకు పెట్టండి అని చెప్పేసి అన్నారు. ఆ శిష్యులందరూ ఒక్కొక్క ముద్ద పెట్టి తినేసిన తర్వాత వచ్చి ఆవిడ కళ్ళలో నీళ్లు కారేయంట. ఎందుకమ్మా ఇస్తానంటే అప్పుడు స్వామి నా ఆకలి మీకు ఎలా తెలిసిందని అడిగింది. అంటే నీ కుండ దగ్గర ఇంకేమీ లేదు కదా అంటే లేదంట, ఉన్నదంతా నాకున్నదంతా వండేసాను, కానీ ఈ రోజుకి ఇలా నలుగురికి పెట్టే అవకాశం నాకు వచ్చిందని చెప్పేసి ఆ సంతోషపడ్డాను. కానీ మీరు మాత్రం దేవుడిలాగా నా ఆకలిని గుర్తించి ప్రతి ఒక్కరితో ఒక్కొక్క ముద్ద పెట్టి నా కడుపు నిండినట్టు చేశారు, మీరు దేవుడే అని చెప్పేసి తన కాళ్ళని నమస్కరించుకోవడం చేశారు. అంటే అలాగా కుండ శబ్దాన్ని బట్టి అక్కడ అన్నం లేదు అనేటువంటి గ్రహించినట్టు, అంటే ప్రతి విషయంలో కూడా అంతటి వివేకం ఉండేదట. అలాగే తన శిష్యులతో ఎప్పుడు ప్రేమగా ఉండాలి, అంటే తను కొంచెం హత్తుకునే తత్వం ఉండేదట. తనతో ఉన్నటువంటి అనుచరుల్ని ఏదో దూరంగా పెట్టడం గట్ట తెలియదు ఆయన. ఆయన ప్రతి శిష్యుడిని కూడా ఇలా భుజం తట్టి దగ్గరికి తీసుకున్నటువంటి స్వభావం ఉండేది. ఇవన్నీ సినిమాల్లో చూపించారండి. సినిమాల్లో అంతా కూడా తనకు ఒక హీరోయిన్ ఉన్నట్టుగాను ఇలాంటివి మనం చూస్తుంటున్నాం.
నేను అదే అడగబోతున్నాను.
ఆ
సీతారామరాజు గారు ఉన్నారు కానీ సీతమ్మ గారు విగ్రహం ఏం కనబడట్లేదు. అలాగే ఇక్కడ ఏ గ్రామంలో ఉన్నారు ఏంటంటే మీరు అల్లూరి సీతారామరాజు గారు అనుచరుడు యొక్క మనవడు కాబట్టి మీకు తెలిసి ఉంటుందని అడుగుదాం అనుకున్నాను. ఎందుకంటే అందరూ సీతారామరాజు గారిని ఫోకస్ చేస్తున్నారు. ఆ సీతమ్మ గారు ఎక్కడ ఉన్నారు, ఆ గ్రామం ఏంటి ఏంటన్నా తెలుసుకుందాం.
అసలు అది అది అసలు మా పెద్దలు ఎవరు మాకు అలాంటి విషయాలు చెప్పలేదండి. నిజానికైతే అల్లూరి సీతారామరాజు గారికి సహధర్మచారిని కానీ తన ఒకరిని ఇష్టపడ్డట్టుగా కానీ ఎక్కడ ఏ దీంట్లో కూడా లేవు. సినిమాల్లో చూపించేదంతా కూడా పూర్తిగా ఆ అబద్ధం, కల్పితం. అలాంటి సినిమాలు తీసే సమాజాన్ని తప్పుదోవ పట్టించడం అనేది కూడా నేనైతే అనుకుంటుంటాను. ఎందుకంటే
అంటే ఇప్పుడు మన సూపర్ స్టార్ కృష్ణ గారు తీసిన సినిమా కూడా
ఆ సినిమా కూడా తప్పే. ఆ రోజుల్లోనే ఆ పెద్దలు దాన్ని వ్యతిరేకించినటువంటిది కూడా ఉంది. కానీ ఇప్పుడు అంత సోషల్ మీడియా లేదు కాబట్టి అప్పట్లో దాన్ని ఇలా వ్యతిరేకిస్తున్నారు అన్నటువంటి విషయం సమాజానికి తెలియకుండా పోయింది.
సినిమా జనాల దగ్గరికి వెళ్ళడానికి చేసిన తప్పు అది
తప్పు. అంతేగాని నిజానికి అల్లూరి సీతారామరాజు లేదు. కానీ అల్లూరి సీతారామరాజు గారి తల్లి పేరు సీత, ఆ విగ్రహం కూడా పక్కనే ఉంటది.
నాకు ఇంకొక డౌట్ ఉందండి. చాలా కొన్ని పోస్టులు కమ్యూనిస్టులు పెట్టిన పోస్టులు అల్లూరి సీతారామరాజు గారికి గన్ షూటింగ్ నేర్పించింది ఒక ముస్లిం నేర్పించారని చెప్పి నేను ఈ సోషల్ మీడియాలో చూశానండి. అది చాలా ఈ కమ్యూనిస్టులు ఎక్కువ దాన్ని బాగా ప్రచారం చేసేవారు. అది చాలాసార్లు చాలా మందిని అడుగుదాం అనుకున్నాను. కానీ ఈ రోజు మీరు మరి ఈయన దగ్గరగా చూసిన వారు మనవడు కాబట్టి మీకు అక్కడి నుంచి అన్ని విషయాలు తెలుసు కాబట్టి మీరు చెప్పండి, ఈయన ముస్లిం దగ్గర గన్ షూటింగ్ నేర్చుకున్నారు.
అది తప్పండి. అసలు అది ఆయన శిష్యులుగా ముస్లిమ్స్ నేర్పించారు ఇవన్నీ కూడా ఎక్కడ క్లియర్ గా అయితే మా పెద్దలు అయితే ఎవరు అలాంటిది విషయాలు చెప్పలేదు.
అదే
ఎందుకంటే ఆయన గురించి ప్రతి అణువు కథలు కథలుగా చెప్పినట్టు అతను చెప్తున్నా కదా. ఇక్కడికి నల్లగొండ అని ఒక గ్రామం ఉంది. ఆ నల్గొండ అనే గ్రామం దగ్గర అక్కడ నల్లగొండమ్మ తల్లి అనేసి ఒక పెద్ద పర్వతం ఉంటది. ఆ పర్వతం మీద ప్రత్యేకించి ఈ శిక్షణ అనే దానిపై అంటే ఇతని శిష్యులందరినీ కూడా ఈయన గన్స్ ఎలా పేల్చాలనే దానిపై ఈయన స్వయంగా వాళ్ళకి నేర్పించినటువంటి చోటు కూడా ఉంది. అయితే కాలక్రమేణా అందరూ వెళ్ళడం మానేస్తున్నారు, వాటిని గుర్తింపు లేకుండా పోతుంది. ఆ బ్రిటిష్ వాళ్ళు కూడా అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది ప్రత్యేకించి ఆ రోజుల్లో కూడా బ్రిటిష్ వాళ్ళు ఆ స్థావరాలన్నీ కూడా కబ్జా చేసుకుని ఇప్పటికీ కూడా బ్రిటిష్ వాళ్ళు కట్టిన దిమ్మలు అవి ఉంటాయి అక్కడ. అసలు కథల్లో రావండి, పుస్తకాల్లో రావు. అదే బాధ అనిపిస్తుంటది. అసలు ఆయన ప్రజలతో ఎంత మమేకం.
అదే నేనే
ఒక్క విషయం ఏంటి అంటే గమనించుకోవాల్సింది, అంతమంది శిష్యుల్ని తన వెంట తిప్పుకోగలిగారు, డబ్బులు ఇచ్చి కాదు కదా, తనతో పాటు ప్రాణత్యాగం చేయండి. ఆయన కూడా ఈ ప్రజల కోసం తన అంటే వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్నది చూడలేక తన ప్రాణాన్ని పణంగా పెట్టడానికి తను చంపేస్తారని తెలిసే కదా లొంగిపోయారు.
అంటే ఈ కమ్యూనిస్టులు చెప్పే చరిత్ర మామూలుగా వందకి తొంభై తొమ్మిది శాతం అవాస్తవాలు ఉంటాయి. అదే నేను చూసి అల్లూరి సీతారామరాజు గారికి ముస్లిం వ్యక్తి వచ్చి గన్ షూటింగ్ నేర్పడం ఏంట్రా, ఈ టైం ఈయన ఉండే టైంకి ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారా?
లేరు.
లేరు. ముస్లిమ్స్ లేకపోతే కొన్ని ఎక్కడైనా సరే నేర్పడానికి అక్కడ ఆ ఊర్లో కూడా
అంటే అతను చదువుకునే బాల్యంలో కూడాను ఎక్కడ అలాంటిది ఉన్నట్టుగా మాత్రం ఎక్కడ వినలేదు.
లేదు లేదు. అప్పుడు ఆ ఉద్దేశాలు కూడా లేవు నేర్చుకోవడానికి, ఎందుకంటే అప్పుడు చదువుకున్న వయసు వేరే చోటకు వచ్చేసారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. అదేంటంటే ఈ కమ్యూనిస్టులు దుర్మార్గపు చరిత్రలు ఇప్పుడిప్పుడు అందరికీ తెలుస్తున్నాయి. సమయం వచ్చింది కాబట్టి ఈ విషయం కూడా తెలుసుకున్నా.
ఏం లేదండి, అంటే మనకు తెలిసి ఏంటంటే కమ్యూనిస్టు అంటే మా ఏజెన్సీలో చాలా మంది కమ్యూనిస్టు వాదులు ఉండేవారు, కమ్యూనిస్ట్ ఇష్టపడుతున్నటువంటి వారు. మేము రెండు రకాల పోరాటాలు చూసాం కమ్యూనిస్టులు చేసే దాంట్లో. ఒకటి ఏంటి అంటే స్టీల్ ప్లాంట్ కావాలని పోరాటం వాళ్ళే చేశారు. స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత పొల్యూషన్ అవుతుందని వాళ్ళే చేస్తారు, ఇక్కడ అడవులు పాడవుతుందని వాళ్ళే చేస్తారు. అంటే అవసరాన్ని బట్టి ద్వంద్వ వైఖరి అవలంబించే పరిస్థితి కొంతమంది చేస్తుంటారు.
ఆ రోజుకి వాళ్ళకి ఏది దేని దగ్గర ఏ దేని దగ్గర పని చేస్తుందో దాని వైపు చేస్తారు పోరాటం, అంతేనా?
ఆ అంటే అలాంటి పోరాటాలు తప్ప స్వతహాగా సమాజానికి ఏంటి అవసరం, ఈ దేశానికి ఏంటి అవసరం అనేది చేసేవాళ్ళు కొంతమందే ఉంటారు.
ఓకే,
అది కమ్యూనిస్టులు అయితే మాత్రం కాదు.
అది ఇప్పుడు లేదేమో కాదు. అది ఒకసారి అల్లూరి సీతారామరాజు గారి అమ్మగారి పేరు సీత అంట, అమ్మగారిని కూడా ఒకసారి చూద్దాం. మన అల్లూరి సీతారామరాజు యొక్క మాతృమూర్తి గారు ఆ సూర్యనారాయణ అమ్మగారు
నారు సూర్యనారాయణమ్మ గారు, ఆ ఈవిడ యొక్క స్థితికి ఏంటంటే ఈవిడకు ఉన్నటువంటి బిరుదే సీత.
సీత.
ఆ అంటే ఆవిడ అంత సాత్వి, ప్రజల గురించి ఆ రోజుల్లో కూడా అంటే తన కొడుకును కూడా ప్రజల కోసం వదిలేంతటువంటి గొప్ప త్యాగం చేసినటువంటి వ్యక్తి అనమాట. అందుకే తన్ని అందరూ కూడా సీతమ్మ తల్లి అని పిలిచేవారు.
తల్లి పేరును ముందు పెట్టారు.
పెట్టేశారు.
తల్లి పేరును ముందు పెడితే ఆ పేరుని ప్రియురాలు ప్రియురాలు కింద చరిత్ర మార్చారు మార్చారు.
ఈ చిత్రీకరించి చరిత్రను మార్చేస్తారంట. ఇవే కాదండి, అంటే ఏ చరిత్ర చూసినా మన భారతదేశ చరిత్రలోనే రాజుల కథలు కానీ దేశ పోరాట యోధుల చరిత్రలు అన్ని కూడాను వక్రీభవించే చేశారే తప్ప రియాలిటీ అయితే లేనటువంటి పరిస్థితి. అంటే ఎవరైతే మన దేశాన్ని దోసుకోవడానికి వచ్చారో వాళ్ళ చరిత్రను గొప్పగా రాశారు. అది అప్పట్లో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రులు చేసినటువంటి పని.
ఈ కమ్యూనిస్టులు ఎవరైతే
ఆ కమ్యూనిస్టులు పరిస్థితి అప్పుడు ఏదైనా కాంగ్రెస్ గవర్నమెంట్ లో చేసినటువంటి ఒక పెద్ద తప్పిదం.
అదేండి చూసారా, ఈ మాతృమూర్తి యొక్క పేరు మరొక పేరు సీత, సీత అంట. ఈ అమ్మవారి పేరు ఆయనకి పెట్టారు, ఎందుకంటే అలాంటి వ్యక్తిని కన్నా మాతృమూర్తి కాబట్టి ఈ ఈవిడ పేరు ఆయనకి బిరుదుగా ముందు పెడితే అది మన చరిత్రకారులు అలాగే ఈ సినిమా ఆడటం కోసం చేసే యథపనులు ఏదో ఒక పని ఏంటంటే చరిత్రను మార్చి రాయడం.
మీ పేరండి?
చిన్నబాబు.
చిన్నబాబు వాచ్మెన్.
అవును సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ?
నేను పదకొండు సంవత్సరాలు చేస్తున్నాను సార్.
పదకొండు సంవత్సరాలు.
అవును సార్.
అదే మన వాళ్ళు చెప్పడం విన్నాను, మీకు ఏమి జీతభత్యాలు లేకపోయినా సరే అల్లూరి సీతారామరాజు గారి మీద ప్రేమతో ఎన్ని సంవత్సరాలు చేశారు.
చేశాను సార్. చేశాను సార్.
ఈ మధ్యన ఏదో కొద్దిగా గౌరవ వేతనం వస్తుందని చెప్పి తెలిసారు.
వస్తుంది సార్. అవును సార్, అవును సార్.
ఆ, మీకులాంటి వాళ్ళు ఉండబట్టే ఈ చరిత్ర మాకులాంటి వాళ్ళు తెలియజే తెలియ నిజ చరిత్ర ఆ తెలియజేయండి.
అవును సార్, అవును సార్.
ఇందాక చెప్పారు కదా,
ఆయన పట్టుబడిన ప్లేస్ సార్ మంప.
మంప పుట్టోడిన ప్లేస్
అవును సార్, ఇరవై ఎనిమిది కిలోమీటర్లు సార్ ఇక్కడికి, కృష్ణాదేవిపేటకి మంపకి.
మన కృష్ణదేవిపేటకి కేడీపేటకి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు.
అవును సార్.
ఇక్కడ స్నానం చేసి ఇక్కడ
ఈ చెరువులో స్నానం చేసి ఈ స్తూపం ద్వారా సూర్య నమస్కారం చేసుకుంటూ ఇక్కడ దొరికిపోయారు సార్.
సూర్య నమస్కారం చేసుకునేవారు. దొరికిపోయిన ప్రదేశం.
అవును సార్,
ఆయన ఆయన ఎక్కడైతే సూర్య నమస్కారాలు చేసుకుంటారో అక్కడ దొరికిపోయారు.
అక్కడ దొరికిపోయారు సార్.
ఓకే.
ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు డౌన్కి తీసుకొచ్చి ఇక్కడ చెట్టు కట్టి కాల్చి చంపేశారు సార్. కొయ్యుద్ద రాజేంద్రపాలెం, రాజేంద్రపాలెం
కొయ్యూరు దగ్గర రాజేంద్రపాలెం ఆ మంప దగ్గర నుంచి ఐదు కిలోమీటర్లు తీసుకొచ్చి అక్కడ చెట్టు కట్టేసి కాల్చడం జరిగింది.
చెట్టు కట్టి కాల్చారు, కాల్చి కాల్చడం జరిగింది గంతో.
అంటే గంతో.
ఇక్కడ నుంచి ఒక ఇరవై మూడు కిలోమీటర్లు తీసుకొచ్చి ఇక్కడ దహనం చేసేసారు కృష్ణాదేవిపేట
ఇక్కడ నుంచి ఇరవై మూడు కిలోమీటర్లు ఏదైతే మన సమాధి ఉందో ఆ సమాధి ఉండే ప్లేస్ పూర్వం ఎలా ఉండేది, ఇప్పుడైతే పార్క్ కట్టి అభివృద్ధి చేశారు.
సమాధి అక్కడ ఎలా ఉండేది సార్. పెంకుటిల్లు స్లాబ్ వేశారు సార్. దహనం చేసిన ప్లేస్ ఇది.
దహనం చేసిన ప్లేస్.
ఆయన వెపన్స్ దాడి చేసింది అన్నవరం పోలీస్ స్టేషన్ సార్.
మన అల్లూరి సీతారామరాజు గారు మొట్టమొదటిసారిగా పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి ఆయుధాలు ఎత్తుకెళ్లారు కదా, అది ఇది అది ఈ పోలీస్ స్టేషన్,
అవును అవును సార్. అన్నవరం అయితే ఫస్ట్ స్టేషన్ దాడి చేసింది అయితే Chintapalli police station sir.
Chintapalli police station,
తర్వాత తర్వాత అడ్డతీ Annavaram Addateegala police station sir.
Annavaram Addateegala police station. Addateegala police station ఆహా, ఎలా ఉందో అది పాక పాకల పోలీస్ స్టేషన్.
Kamalapaka sir, పూర్ పూర్పాక. అవును సార్, అవును సార్. అప్పుడు అదే ఉండేది సార్. ఇది ఎంట్రన్స్ లో ఆపు విగ్రహం సార్.
ఈ
ఎన్టీఆర్ రామారావు గారు ఫస్ట్ సారి ఇచ్చారు పంచలోహాల విగ్రహం సార్. ఇది
పంచలోహాలతో చేసిన అల్లూరి సీతారామరాజు విగ్రహం సూపర్, రామారావు గారు ఇచ్చారు.
విగ్రహం సార్. అవును అవును సార్.
అలాగా ఒక సీత అనే ఆవిడ ఒక ప్రియురాలుగా సృష్టించి ఒక ప్రియురాలుని కల్పించి ఆ పాత్రను కల్పించి సినిమా తీశారు. ఇప్పటి వరకు మనం సీత అంటే ప్రేమించిన అమ్మాయి పేరు పెట్టుకున్నారని చెప్పి అనుకున్నాం, కాదండి. తన యొక్క మన అల్లూరి సీతారామరాజు యొక్క తల్లి యొక్క బిరుదుని ఆ తనకి పేరు ముందు పెట్టారని చెప్పి నిజ చరిత్ర తెలిసిన ఏదైతే అల్లూరి సీతారామరాజు గారు అనుచరుల యొక్క మనవడు ఈయన, ఈయన ద్వారా ఇప్పుడు ఈ నిజాన్ని అందరికీ తెలియాలి.
బిరుదుని.